హాయ్ అండి అందరు ఎలా ఉన్నారు బాగున్నారా ఇవాళ మన వీడియో వచ్చేసి గోశాలలో గోమాతకి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయండి ఇది ఈ వీడియో వచ్చేసి గజ్వెలిలో అండి ఆర్యవేశ్యులు గోమాతకి కాళ్ళకు పారాయణి అమ్మవారికి సారి పసుపు కుంకుమాలు తర్వాత అమ్మవారికి ప్రసాదాలు సమర్పించారండి అందరూ కలిసి దళిత సహస్రనామాలు కూడా పారాయణం కూడా చేశారు శరణ్యే ംഗലേ ശി സർവ സാധകരേ ത്രയംബകേവി നാരായ शरे <Es> रय शिवे सर्वादसाधके शरण्ये भवे देवि नारायणि नमो त्रे सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वादसाधके भवे देवि नारायणि नमो यज्ञपितकल्मषः

Yeah. परिशस्तु ब्रह्मविद्यायाः योगशास्त्रे